ఓం శ్రీ మాత్రే నమః. ఐదు వందల ఎనభై ఆరవ నామము కామసేవిత. ఓం కామసేవితాయై నమః. కామసేవిత అంటే కాముడు అంటే మన్మధుడు, ఆయన అనంగుడు అంటే దేహము లేనివాడు. అతడే ఆ మన్మధుడే శ్రీ విద్యకి మంత్రద్రష్ట అని చెప్తున్నారు. మొదటిగా ఆ అనుష్ఠించింది మన్మధుడే అని చెప్తున్నారు. అందువలన శ్రీ విద్యా మంత్రానికి ఋషి మన్మధుడు అయ్యాడు. మంత్రద్రష్టని తెలుసుకోకుండా శ్రీచక్రార్చనలో ప్రవేశించకూడదు. ఏ మంత్రాన్ని మనం పొందన పొందాలన్నా పొందిన ఆ మంత్రము యొక్క శక్తిని మరి మహత్తుని, ఆ విశిష్టతని, దాన్ని ముందుగా ఎవరు చేసి తరించారు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి అని చెప్తున్నారు. ఇక్కడ ఆ శివశక్తి సామరస్యాన్ని కూడా తెలుసుకోవాలి. ఇది మన్మధుని వ్రతం. తర్వాత బాహ్య పూజని చెయ్యాలి అని చెప్తున్నారు. అలా శ్రీ విద్యా మంత్రాన్ని మన్మధుడు సేవించాడు, ఉపాసించాడు, సిద్ధ పురుషుడు అయ్యాడు. దీన్ని కాది విద్య అంటారు, హాది విద్య అంటారు. హాది విద్య, కాది విద్య, సాది విద్య అని కూడా అంటూ ఉంటారు. ఇంకొకటి అమ్మ ఈ కామకళ, కామకళ అంటే రంగ్ ఈ రూపంగా సేవింపబడుతోంది. ఇన్ని విద్యలుగా అమ్మ సేవింపబడుతూ ఉంది. కామేశ్వరుడు అంటే పరమేశ్వరుడే మొదట అమ్మ యొక్క విద్యని, శ్రీ విద్యని అనుసంధానం చేసుకుని తర్వాత దాన్ని అమ్మకి చెప్పాడు అని మనం ఇంతకుముందు నామాల్లో మనం తెలుసుకున్నాం. మన్మధుడికి కానీ ఎవరికైనా తర్వాత ఇచ్చాడు. అందుకే ఈ శివాయ గురవే నమః అంటారు. ఆ శివుడు ఆది గురువు. ఆ గురువు ఆ శివునిలో నుంచి వచ్చినటువంటి అమ్మ యొక్క శక్తిని అమ్మ దగ్గరే ఆయన చెప్పాడనమాట. అదే కాది విద్య, హాది విద్య అంటారు. సృష్టి చెయ్యాలనుకున్నటువంటి పరమేశ్వరుడు మరి ఏ శక్తి అనుసంధానం చేత సృష్టిని చేశాడు? అదే శక్తే అమ్మ. ఆ సృష్టిని చేసినటువంటి పరమేశ్వరుడు శ్రీ విద్యని మన్మధునికి అందించాడు. అందుకని పరమేశ్వరుడే కామేశ్వరుడు. కామేశ్వరుడు గనక కామే కామేశ్వరుని చేత సేవింపబడింది గనక అమ్మ కామేశ కా కామసేవిత అన్నారు. అలా అమ్మ యొక్క ఈ స్థితిని, అమ్మ యొక్క శక్తిని ముందు పరమేశ్వరుడే అమ్మ దగ్గరే చెప్పాడు అని మనం గుర్తు తెచ్చుకోవాలి. అలా ఈ మూడు కూటాలతో ఉన్నది ఈ శ్రీ విద్య. పదిహేను అక్షరములు, దానికి ఇంకొక బీజం కలిపితే షోడశాక్షరి అని కూడా అంటారు. అదే దాని గురించి మనం తెలుసుకుందాం. మరి ఈ కామసేవిత అయినటువంటి తల్లికి మనం నమస్కారం చేసుకుందాం.